బొమ్మాట
పగిలిపోద్ది ఒక్కొక్కడికి, అర్థమైందా? ఇష్టం వచ్చిన నాటకాలు తింటున్నారేంటి?
పొద్దు నుంచి బొమ్మాట
ఎంతమందిని చంపారండి? ఎంతమందిని చంపారండి?
మారుబోయిన రామకృష్ణ ఎవరమ్మా? మారుబోయిన రామకృష్ణ పాండురంగారావు తండ్రి. సేమ్ కంప్లైంట్ ఏది ఉందో అదే వస్తుంది మన దాంట్లో. కూర్చో, ఇంకేదైనా డౌట్ అంటే అది శారద గారు మీరు సంతకం పెట్టాలి. పిఆర్ఓ గారు, విఆర్ఏ గారు.
దర్యాప్తు అధికారిని బయటికి పంపించారు డిఎస్పీ గారిని, జంగారెడ్డి డిఎస్పీ గారిని.
సార్ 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 ఒకసారి ఒకసారి సార్, మేమైతే చాలా జెన్యున్ గా మా చచ్చిపోయిన కుర్రాడు కోసం మేము పోరాడుతాం సార్.
మరి అయితే మాట్లాడాలి.
మీ పోలీసు వారికి కూడా సహకరించి మేము చేస్తున్నాం సార్. మేము
విన్నకోట కుమారి, ఇక్కడ కుమారి తల్లి అక్కడ ఉంటారు. విన్నకోట వెంకటేశ్వరరావు.
బుజ్జి, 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 నువ్వు చెప్పిన ఎవరు చెప్పిన బాడీ తీసుకెళ్ళను, తీసుకెళ్ళను. ఆ బాధ్యతలో ఉంటుంది. లేదు సార్, లేదు సార్, లేదు సార్.
జరిగినటువంటి విన్నకోట రామకృష్ణ కొన్ని రాజకీయ శక్తుల యొక్క వాళ్ళ యొక్క దౌర్జన్యాలకు బలైనటువంటి విన్నకోట రామకృష్ణ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే కాపులందరికీ కూడా ఐక్యత రావాలి. ఏ ఒక్క కార్యక్రమం అయినా సరే, ఏ ఒక్క పని అయినా సరే మన అందరం కూడా ఐక్యతగా ఉంటే గనక ఆ యొక్క పనులు కనుక మనం సాధించగలం. తర్వాత ఇలాంటిది మనం ఎంత చేసినా సరే మన మన సామాజిక వర్గానికి మంచి పేరు రావడం లేదు. మనం మున్ముందైనా సరే ఈ యొక్క రామకృష్ణ యొక్క జరిగిన సంఘటనని మనం దీన్ని యొక్క దీన్ని చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా మనం తీసుకుని రాబోయే రోజుల్లో మనం అందరం కూడా ఐక్యతగా ఉండి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా చూసుకోవాలి. దీన్ని నేను కాపు సంఘం తరపున అలాగే జనసేన పార్టీ తరపున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. రాబోయే రోజుల్లో ఇలాంటి దుశ్చర్యలు ఎక్కడ జరిగినా సరే, వాడు ఎంతడాడైనా సరే మేము ఎదుర్కొంటామని కూడా మీ మీడియా ముఖంగా చెప్తున్నాను. ఈ యొక్క ఈ సంఘటనని స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి తెలియజేసి దీన్ని పోలీసు సమగ్ర విచారణ చేయించి ఆయనకి తగిన న్యాయం జరిగేలాగా మేము చూసుకుంటాం. రానున్న రోజుల్లో కాపులందరూ కూడా ఐక్యతగా ఉండి మనకి ఏ పనైనా సరే, ఏ ఒక్క ఆపద వచ్చినా సరే ప్రతి ఒక్కరం కూడా మేము మేము కాపు సంఘం తరపున, జనసేన పార్టీ తరపున మేము అండగా ఉంటాం. ఏ సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకుని మనం ముందుకెళ్దాం. ఇలాంటి చర్యల్ని కూడా మనం తిప్పికొట్టాలి. తిప్పికొట్టాలంటే కూడా మనం అందరం కూడా కైకలూరు నియోజకవర్గంలో బలంగా ఉండాలి తప్ప కాపుల సంఘం, పీతల సంఘం లాగా ఒక పీత ముందుకెళ్తాం ఇంకో పీత వెనకలాగని విధంగా ఎవరు చేయవద్దు. కాపుల్లో ఎవడు ముందుకెళ్ళినా, ఎవరు ముందుకు వచ్చినా, ఎవరు మంచి పని చేసినా మీరు దాన్ని ఆదర్శంగా తీసుకుని రంగా గారి ఆశయాలకి, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి మనం అందరం కూడా ముందుగా మంచి పనులు కూడా ఎన్నుకుని మనం చేసుకుని ముందుకు పోయే విధంగా మనం వెళ్ళాలి. అలాగే కాపు సంఘం తరఫున ఈ కుర్రాడికి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరిగే విధంగా కూడా నేను కైకలూరు కాపు సంఘం నుంచి కూడా నేను పైన పెద్దలకు తెలియజేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆర్థికంగా సహాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. కైకలూరు నియోజకవర్గం కలిదిండి మండలం సానా రుద్రానికి చెందినటువంటి జనసేన సైనికుడు, జనసేన క్రియాశీలక కార్యకర్త విన్నకోట రామకృష్ణ రాత్రి కొంతమంది వ్యక్తుల దగ్గర ప్రలోభాలకు గురై, బెదిరింపులకు గురై ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. దానికి ఇవాళ కైకలూరు నియోజకవర్గంలో అసలు ఏం జరుగుతుందా అన్నది పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే అతను ఒక పట్టుకూటి కోసం ఒక ఒక ట్రిప్పరు మట్టి తీసుకున్నందుకు కొంతమంది దగ్గర ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు వేరే రకంగా నువ్వు చేయడానికి వీల్లేదని చెప్పడం, మనస్తాపానికి గురై నిజంగానే అతను ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. కానీ అతను కుటుంబానికి న్యాయం జరగాలి. నిజంగా దీని మీద పూర్తి విచారణ చేసి దీనికి అతని మృతికి ఎవరైతే వ్యక్తులు కారణమని ఆరోపణలు వస్తున్నాయో పూర్తిగా విచారణ చేసి దానికి సంబంధమైన వ్యక్తుల మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ విషయాన్ని జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము కానీ, చలపతి గారు కానీ, అదేవిధంగా.
ఒక యువకుడిని, జనసేన పార్టీ నాయకుడు విన్నకోట రామకృష్ణ అనే వ్యక్తిని అక్రమంగా బలి బలి చేసే విధంగా ఈ యొక్క నాయకులు అంత తీరు చేశారు అందరూ కూడా. మరి లారీ జేసీబీతో అతని జీవనాధారం కోసం ఒక ట్రిప్పు మట్టి వేసుకుంటే కక్షపూరితంగా కాపు కాసి మరి అతని వెహికల్స్ని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి మరి కులాలని రెచ్చగొట్టే విధంగా తిట్టి అతన్ని అవమానించి అతన్ని ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ యొక్క కలిదిండి పార్టీ నాయకులు చేశారు. ఖచ్చితంగా వాళ్ళు మూల్యం చెల్లించుకోవాలి. ఎవరైతే కంప్లైంట్లో కుటుంబ సభ్యులు ఇచ్చారో వాళ్ళని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసే వరకు కూడా మా యొక్క ఉద్యమం ఆగదు. ఆ కుటుంబానికి న్యాయం చేయాలి. ఎందుకు మీకు అంత కక్ష? మేమంటే ఎలక్షన్లో మేము చేసామని చెప్పా, మీకు మా మా మీద అంత కక్ష ఎందుకు అంత కక్ష? మా మీద మీరు పాలించేది మరి అంతకుముందు ఏమయ్యారు? ఎవరి మీద పాలిస్తారు మీరు? మేము మీకు అండగా ఉన్నందుకే కదా మీరు చేసే పనులు మా మా మీద.
ఈరోజు కలిదిండి మండలం సానారుద్రవరం గ్రామానికి చెందిన జనసేన క్రియాశీలక సభ్యుడైన విన్నకోట రామకృష్ణ ఆత్మహత్య చేసుకుంటాకి గల కారణాలు మండలంలో గల ఆధిపత్య పోరు, అలాగే మండలంలో ఇవాళ ఒక జనసేన క్రియాశీలక సభ్యుడిని తన పొట్ట కోసం కూలికెళ్తూ అలాగే ఖాళీ టైర్లో ఇసుక లోడింగ్ చేస్తున్న రామకృష్ణ ఒక లారీ ఇసుక లోడ్ చేయడం జరిగింది. అది వాస్తవమే కాదని మేమేమెవరు అనట్లేదు. కానీ ఆ లోడ్ చేస్తున్న రామకృష్ణ ఒక్కడే కలిదిండి మండలంలో లోడ్ చేయట్లేదు. కొన్ని చాలా లారీలు లోడ్ అవుతున్నాయి. కానీ అలాంటి వ్యక్తుల మీద చర్య తీసుకోకుండా ఇవాళ జనసేనలో క్రియాశీలక సభ్యుడిగా ఉన్న రామకృష్ణ మీద చర్య తీసుకుని అతనికి సంబంధించిన జేసీబీని, లారీని పోలీస్ స్టేషన్లో పెట్టి మైనింగ్కి రాయడం అన్నది చాలా దురదృష్టకర సంఘటన. ఆ సంఘటన మనస్తాపానికి గురి చెంది రామకృష్ణ టూ సైడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ పిల్లలతో, వాళ్ళ భార్యతో చెప్పి, నేను కొంతమంది నాయకుల వలన ఇవాళ ఇబ్బంది పడుతున్నాను కాబట్టి నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నాను సమాజంలో, నాకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయని అతని ఇంటికి వచ్చి గత రాత్రి వెళ్ళబుచ్చడం జరిగింది. అయినా భార్య పిల్లలు అతనికి సర్ది చెప్పినా వినకుండా నేను అలాగే అని చెప్పి బయటికి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటాం చాలా దురదృష్టమైన సంఘటన.
ఓకే, నిన్నటి దినం సానారుద్రవరంలో విన్నకోట రామకృష్ణ అనే అతను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది.
సారీ
దానిపైన ఆయన భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దానికి అయితే అతను రవితేజ, పూర్ణచంద్రరావు, అలాగే వెంకటాపురం నాని అనేవాళ్ళు అతన్ని వేధించినారని చెప్పి, అతని వేధింపుల వలన అతను చనిపోయినాడని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది.
తమ్ముడు కొంచెం.
దాని మేరకు కలిదిండి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
సార్, నానిగారి ఇంటి దగ్గర పంచాయతీ జరిగింది మూడు రోజుల కిందట, మీకు ఏమైనా దృష్టిలోకి వచ్చిందండి ఎంక్వైరీలో?
దే- దేని దేనికి వేధింపులు సార్? దేని మీద వేధింపులు సార్?
ఏమండి,
నాని గారి మీద, నాని గారి ఇంట్లో పంచాయతీ జరిగిందంట మూడు రోజుల కింద.
కానీ అదంటే ఏం తెలియదండి.
ఇంకా ఎంక్వైరీ చేస్తున్నాం.
ఏమనుంటే మనకు మనకు ఇంకా లేదు, మనకు ఆయా దర్యాప్తులు ఏమైనా ఉంటే అలాంటివన్నీ తెలుస్తాయి.
దేని మీద సార్ వేధింపులు జరిగింది?
కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం అయితే వాళ్ళు ఏదో కూలీ పని కూడా చేయనివ్వటం లేదు, చేయనీయకుండా మమ్మల్ని కూలి పని కూడా చేయనివ్వకుండా వేధిస్తున్నారు అని చెప్పి ఫిర్యాదు ఇచ్చారు. దాంట్లో దర్యాప్తులో ఏంటి నిజ నిజాలు తదుపరి దర్యాప్తులు తెలుస్తుంది. Thank you అండి.
సార్ ఏ సెక్షన్ కట్టారు సార్? ఏ సెక్షన్లో కట్టారు సార్?